Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి ఎంత సరుకు దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక కొద్దిగా సరుకు అనేది తక్కువగానే వచ్చినట్లుంది ఫ్రెండ్స్. ఎంతవరకు వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసినారంటే, ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 28వ తారీఖున ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చిందనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అయితే కనుక కొద్దిగా తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే సరిగ్గా సాయంత్రం అంగళ్ళకేమో పోయినట్లుంది కొద్దిగా, అందుకని మదనపల్లి మార్కెట్కి కొద్దిగా తక్కువగానే వచ్చినట్లుంది. నిన్న మీదనే ఉంది, కొద్దిగా తగ్గిందన్నమాట. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది అది. కాకపోతే ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 260 రూపాయలు టాప్ ధర నిలిచింది మదనపల్లి మార్కెట్. టాప్ అండ్ టాప్ 260 బాగానే పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో ధరలు స్టార్ట్ అయితే కనుక తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ సరుకు అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఇంకా కొంచెం తక్కువగానే వచ్చినట్టు.